H N zodiac and stories ఛానల్కి స్వాగతం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు చూద్దాం అక్టోబర్ పన్నెండు నుండి పద్దెనిమిది వరకు ఈ వారం మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో. ఇది మీ జాతకాన్ని మెరుగ్గా అర్థం చేసుకోవడానికి మాత్రమే. మీ కృషి, ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. మేషరాశి. ఈ వారం మేషరాశి వారికి కొత్త ప్రారంభాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు వేచి చూసిన కొన్ని అవకాశాలు ఈ వారం రానున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు కొత్త బాధ్యతలు పొందుతారు, కానీ వాటితో పాటు గుర్తింపు కూడా వస్తుంది. వ్యాపారులు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశముంది. ప్రేమ విషయాల్లో మీ భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో పెద్దల సూచన పాటించడం మంచిది. ఆరోగ్యపరంగా కొంత అలసట ఉంటుంది, తగిన విశ్రాంతి తీసుకోండి. ధన సంబంధంగా ఆదాయం పెరుగుతుంది, కాని ఖర్చులు కూడా ఉంటాయి. రావి లేదా మంగళవారం దేవాలయ దర్శనం చేయడం శ్రేయస్కరం.
వృషభరాశి టౌరస్. వృషభరాశి వారికి ఈ వారం స్థిరత్వం, మనశ్శాంతి కలిగే కాలం. గత కొన్ని రోజులుగా ఉన్న ఆందోళనలు తగ్గుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారులు కొత్త పెట్టుబడులు చేయవచ్చు, అవి లాభాన్నిస్తాయి. ప్రేమ జీవితంలో సున్నితమైన విషయాలపై చర్చలు జరగవచ్చు, శాంతంగా వ్యవహరించండి. కుటుంబంలో సత్సంబంధాలు నిలుస్తాయి. ఆరోగ్యం ఫార్మాట్లో జీర్ణక్రియపై శ్రద్ధ వహించాలి. ఆదివారం పూజా కార్యక్రమాలు లేదా ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుక్రవారం లాభదాయకంగా ఉంటుంది. మిథునరాశి జెమినాయ్. మిథునరాశి వారికి ఈ వారం కమ్యూనికేషన్, సంబంధాల బలం పెరుగుతుంది. కొత్త వ్యక్తులను కలవవచ్చు, కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రతిభతో అదర్స్ను ఆకట్టుకుంటారు. వ్యాపార రంగంలో భాగస్వామ్యాలకు ఇది అనుకూల సమయం. ప్రేమ సంబంధాలు మరింత లోతుగా మారతాయి. కుటుంబంలో చిన్న సంతోషం, విందులు, సంబరాలు ఉండవచ్చు. ఆరోగ్యం ఫార్మాట్లో కళ్ళు, నిద్రపై శ్రద్ధ వహించండి. బుధవారం, గురువారం మీకు అదృష్టదాయకమైన రోజులు. చిన్న ప్రయాణాలు లాభాన్నిస్తాయి. కర్కాటక రాశి క్యాన్సర్. కర్కాటక రాశి వారికి ఈ వారం మనసు ప్రశాంతత మరియు కుటుంబ సంతోషం దక్కుతుంది. పాత స్నేహితులు కలుసుకోవడం లేదా కొత్త పరిచయాలు రావడం సాధ్యం. ఉద్యోగంలో స్తబ్దత ఉన్నా చివర్లో అనుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభాన్ని తీసుకురాగలవు. ప్రేమ సంబంధాలు కొంత ఉత్కంఠభరితంగా ఉండవచ్చు, కాబట్టి మౌనంగా కాకుండా మీ భావాలు స్పష్టంగా చెప్పండి. ఆరోగ్యం ఫార్మాట్లో జలజన్య సమస్యలు రావచ్చు, జాగ్రత్త. సోమవారం చంద్రదేవునికి ప్రార్థన చేయడం మీకు శుభం తీసుకువస్తుంది.
సింహరాశి లియో. సింహరాశి వారికి ఈ వారం ప్రతిష్ఠ, గౌరవం, కొత్త అవకాశాల సమయం. మీ కృషికి ఫలితాలు లభిస్తాయి. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో భాగస్వామ్యాలు బలపడతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. కుటుంబంలో పెద్దవారి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా బలం పెరుగుతుంది. అయితే ఒత్తిడి తగ్గించుకోవడం మంచిది. ఆదివారం లేదా గురువారం సూర్యనారాయణుడికి నమస్కారం చేయండి. విజయాలు వెంటపడతాయి. కన్యారాశి వర్గో.
కన్యారాశి వారికి ఈ వారం ప్రణాళిక, కృషి, శ్రమ ఫలించే కాలం. పని ప్రదేశంలో మీ క్రమశిక్షణ ఇతరులకు ఆదర్శం అవుతుంది. ప్రాజెక్టులపై కేంద్రీకరించడం వల్ల ఉన్నత ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో నిధుల లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ప్రేమ సంబంధాల్లో స్పష్టత రావడం వల్ల అపార్థాలు తొలగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాలు గడుపుతారు. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. తేలికపాటి ఆహారం తీసుకోండి. బుధవారం దుర్గాదేవిని పూజించండి. అడ్డంకులు తొలగుతాయి. తులారాశి లిబ్రా. తులారాశి వారికి ఈ వారం సమతుల్యత, స్నేహ సంబంధాలు మరియు విజయాలు ఉంటాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనిలో ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుండి ప్రశంసలు, ప్రమోషన్ సూచనలు రావచ్చు. వ్యాపార
మకర రాశి క్యాప్రికాన్. మకర రాశి వారికి ఈ వారం పని పట్ల దృష్టి, ఆర్థిక పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నతికి అవకాశాలు పొందుతారు. వ్యాపారులు పాత పెట్టుబడుల నుండి లాభం పొందుతారు. ప్రేమ సంబంధాలు కొంత ఒత్తిడిగా ఉండవచ్చు. సహనం అవసరం. కుటుంబంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా వెన్ను, నడుము నొప్పులపై జాగ్రత్త. శనివారం శనిదేవుడికి దీపం వెలిగించండి. అడ్డంకులు తొలగుతాయి.
కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం సృజనాత్మక ఆలోచనలు, ఆత్మవిశ్వాసం, ప్రయాణాలు ఉండవచ్చు. ఉద్యోగంలో కొత్త ఆలోచనలతో మేనేజ్మెంట్ దృష్టిని ఆకర్షిస్తారు. వ్యాపారంలో భాగస్వాములు మీపై నమ్మకం పెడతారు. ప్రేమ జీవితంలో ఆనందం, నూతనత ఉంటుంది. కుటుంబంలో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యపరంగా కంటి సమస్యలు ఉంటే దృష్టి పెట్టాలి. శుక్రవారం భగవాన్ శివుణ్ణి పూజించండి. మానసిక ప్రశాంతత పొందుతారు. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం ఆధ్యాత్మికత, సంతోషం, నూతన అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగంలో గుర్తింపు, ఆర్థిక లాభాలు సాధ్యం. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రావచ్చు. ప్రేమ సంబంధాలు హృదయపూర్వకంగా సాగుతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు వస్తే వెంటనే జాగ్రత్త తీసుకోండి. గురువారం దైవదర్శనం శ్రేయస్సు. ఇలా ముగిసింది ఈ వారం రాశిఫలాలు అక్టోబర్ పన్నెండు నుండి పద్దెనిమిది వరకు. మీ రాశిఫలాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు H N zodiac and stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ వచ్చే వారం కొత్త జాతకంతో కలుద్దాం. అంతవరకు మీకు శుభం కలగాలి.